ఏమీ లేదు సార్. అసలు మా మందపల్లి అంటే జనసేన కోసం ప్రాణమే కాదు సార్. ఏమైనా మేము కష్టపడి మా పెద్దలు మా అందరూ పెట్టిన దాన్ని ఈ ప్రభుత్వం వల్ల మేమంతా నష్టపోయాం. మేము అసలు 2021లో జరిగిన ఈ నష్టము 2024 జనవరిలో పంట పెట్టుకున్నాం సార్. ఏ ప్రభుత్వం కానీ ఎవరు కలెక్టర్ రాలేదు సార్ మా దగ్గరికి. ఇంతవరకు ఎవరు ఏం చేయలేదు సార్. మీరు రావాల్సిన రూట్ మా ఊరు రూట్ రావాలి సార్. అసలు ఇప్పుడు వర్షాలు ఒక 4 రోజులు వర్షాలు పడితే అసలు రూట్ దాటడానికి కూడా కష్టంగా ఉంది సార్. అందుకని మిమ్మల్ని అడవి రూట్ లో తీసుకొచ్చారు సార్ వాళ్ళు. మా ఊరు లేదు సార్, మా ఊరికి మంచి చేయాలి అంటే మీరు సార్. వచ్చిన పవన్ కళ్యాణ్ చేసే మంచి వల్ల బతకగలరు. ఇక మాకు ఎవరిపైన నమ్మకం లేదు. మీరు ఇప్పుడు మీరు వచ్చే రూట్ మీరు అన్నీ అడగద్దండి, అవసరం లేదు మీకు అన్నారు. కానీ మాకు మా రూట్ మీరు చూస్తేనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో లేదో మాకు తెలియదు.
చెప్పారమ్మా,
చెప్పుంటే ఖచ్చితంగా మీరు మా ఊరు రూటే వచ్చిండే వాళ్ళు సార్. ఇప్పుడు మీరు మా ఊరు రోడ్డు, మా పొలాలు, మా రోడ్డు చూసారంటే నిజంగా వీళ్ళు ఎందుకు ఇంత మా ఊరు రోడ్డు రాలేదని బాధపడుతున్నారా అనేది మీకు అర్థమవుతుంది సార్.
ఫోటో ఉందా?
సార్, సచివాలయం ఏదైతే ఉందో మా ఊర్లో స్టార్ట్ అవ్వాల్సింది తీసుకెళ్లి దాదాపు చాలా సచివాలయం ఏదైతే ఉందో పెట్టాల్సిన చోట పెట్టకుండా వేరే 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 ఊర్లో తీసుకెళ్లి పెట్టారు. అలాగే ఇప్పుడు మీరు అంటే పై పైన అసలు ఫ్లెక్స్ అంతా వచ్చింది. ప్రొటెక్షన్ వాళ్ళు ఏదైతే అంతా కూడా కంప్లీట్ గా పోయి పొలాలు ఇసుక రెండు ఒకటైపోయినాయి. రెండు ఒకటైపోయి ఆ వాళ్ళ కనీసం ఇప్పుడు బండ్లు రావడానికి జరగడానికి లేదు. ఆ రోడ్లో మామూలుగా అయితే ప్రభుత్వ వెహికల్స్ అన్ని కూడా సో ఏదైతే ఇలా వచ్చినా ఏదైతే ఉన్నారు వీళ్ళు ఆ రోజు అసలు ఈ ఊర్లో ఉండే వాళ్ళ అసలు ఒక కానీ మామూలుగా జరగలేదు సార్. మనుషులు ప్రకృతి వైపరీత్యం కాదు, మానవ తప్పిదం వల్ల జరిగింది.
సార్, ఎవరు వాళ్ళు తెలుస్తారు సార్. సార్ మీరు దాని గురించి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
హై లెవెల్ అఫీషియల్ డెలిగేషన్ పంపిస్తాం.
ఇది వెనక్కి దయచేసి అరవకండి, దయచేసి మా సమస్య మాట్లాడతాం కదా. ఒక నిమిషం,
వాళ్ళ 11 మంది చనిపోయారు సార్. 11 మంది చనిపోయారు శివాలయం దగ్గర.
ఒక నిమిషం, దయచేసి అరవకండి, ఒక నిమిషం ఉండండి, మాట్లాడతాను. ఇది సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇది కావాలని నిర్లక్ష్యంతో జరిగింది, అది నాకు అవగాహన.
100% సార్, దాంట్లో డౌట్ ఏం లేదు.
కానీ ఈ రూటు మళ్లించారు అంటే నేను ఆ జరిగి చూద్దామని చెప్పి నాకు ఆ మందపల్లిని తీసుకురావాల్సింది. మరి ఎక్కడ ప్లానింగ్లో ఏం ఆ ఇసుక మ్యాట్లు ఎలా ఉన్నాయి, ఎలా కొట్టుకుపోయింది, ఇవన్నీ నేను చూడాలనుకున్నా.
అవును సార్.
మీరు చెప్పిన ద్వారా పట్టుకున్నారు, అది నేను అర్థమైంది నాకు మీ వేదన. మన అన్నమ్మకి అందరికీ ప్రజలందరికీ చెప్పండి, నా తరపు నుంచి క్షమాపణ చెప్పండి, నేను చూసుకోలేకపోయాను. కాకపోతే ఏంటంటే మీకు న్యాయం జరిగేలాగా ముందస్తుగా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. ఎవరు బాధ్యత వహించారు, ఎందుకు నిర్లక్ష్యం వహించారు? ఇందాక చెంగల్రాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు, అంతకుముందు గతంలో కూడా చెప్పారు. కేవలం అలాగే దాన్ని వరద సిగ్నల్స్ మీకు ఇవ్వకుండా ఆపారు. మనకి ఆయన ఇది డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ప్రత్యేకించి దీన్ని దృష్టి పెట్టి ఇది నేను పర్యవేక్షిస్తాను. నేను అదే ఇలా వచ్చేస్తాయి పొలంలో. ఇప్పుడు ఎలా ఉన్నాయి? కాదు, ఒక నిమిషం. ఉన్నతాధికారుల బృందాన్ని, అలాగే డ్యామ్ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, మళ్ళీ దాన్ని ఆధునీకరించాలని చెప్తా ఉన్నారు అధికారులందరూ. సో దీని మీద కొంచెం నాకు సమయం ఇవ్వండి. మనం వచ్చి 65 రోజులు అవుతుంది అధికారంలోకి. ఒక నిమిషం, పేపర్ పడిపోయింది.
ఒక నిమిషం దయచేసి అరవద్దు, అరవద్దు, అరవద్దు. సమస్య కోసం వచ్చాను కదా, సినిమాలు అడగండి.
ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాయన ఎవరు లేరు, అందరూ చనిపోయారు. ఓన్లీ ఒంటరి అమ్మాయి.
మీరమ్మా
ఏదైనా జాబ్, ఏదైనా బిఎస్సి చదువుకున్నది. వాళ్ళ ఫాదర్ కూడా 18 లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి అంతా పెట్టింది. వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులు కూడా మీ దగ్గరికి తెచ్చిస్తాం విజయవాడకి. అది కూడా మాక్సిమం ఆ డబ్బుతోనే అమ్మాయి పెళ్లి కావాలి, ఆ డబ్బు పెళ్లి కావాలన్నా. అన్న ఇంకోటి, ఈ అబ్బాయి వాళ్ళ ఫాదరు
తెలుసు తెలుసు
5 అడుగుల నీళ్లు ఉన్నాయి సార్. ఆ డ్యామ్ కట్టిన నుంచి మాకు 300 అడుగుల నీళ్ళు వస్తున్నాయి సార్. మాకు ఆ డ్యామ్ వల్ల ఉపయోగమే లేదు. కష్టం మా ఊరికి మాత్రమే ఉంది సార్. అది
చెప్పారు జంగల్ అడిగారు దానికి.
అన్న ఇంకోటి, ఇదిగో ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ టీచర్ గా పనిచేస్తా ఉన్నాడు మందపల్లె. వరదల్లో ఇల్లు అంతా పోగొట్టుకున్నాడు. వాళ్ళ ఫాదర్ కూడా చనిపోయాడు. గ్రౌండ్ కింద జాబ్ కోసం అడిగి అబ్బాయి బీటెక్ చదివాడు, అటెండర్ పోస్ట్ జూనియర్ అసిస్టెంట్ ఏదో.
ప్లేస్ లేదంటే.